నివాసాలుగా మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. ఏది మనది కాదు అని, అన్నీ ఆ దేవుడిదేనని ఏమండి తెలుసుకుంటున్నాం, కానీ కృతజ్ఞత చూపించలేని వారిగా మనం చూస్తున్నాం ప్రియులారా. ఏమండి, మనందరికీ బోధకుడు, మంచి స్నేహితుడు, మనకి మార్గాన్ని ఏర్పాటు చేసిన వారు ఎవరండి? యేసుక్రీస్తు వారి గురించి మనకి చాలా వినడానికి వినసొంపుగా ఉంటుంది. ఆయన జీవితాన్ని తెరిచి చూస్తే అది చదవడానికి చాలా శ్రద్ధ చూపించవలసిన వారం అవుతాం. అంతటి గొప్పవాడనబడుతున్న మనకి మార్గదర్శకమైనటువంటి యేసుక్రీస్తు వారు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ తన దినచర్యను ప్రారంభించలేదట. తన కళ్ళు తెరవబడిన ఉదయపు ఆలోచనలలో కళ్ళు తెరిస్తే దేవుడు, అమ్మో ఈ కళ్ళు ఈరోజు తెరిచానంటే దేవుని యొక్క గొప్పతనం ఇది. వెంటనే తెల్లవారుజామున పర్వతానికి ఎక్కేసేవాడట, కొండ మీదకి. ఆ అరణ్య ప్రదేశాలలో ఉన్నటువంటి ఎత్తైన కొండకు వెళ్ళి ఏకాంతపు సమయంలో మోకరించి దేవునికి ప్రార్థించేవాడట. ఏమంటే ఆయన ఏది అడిగినా దేవుడు చేసేవాడు, దేవునికి దగ్గరగా ఉండేవాడు. అద్భుతాలు, మహత్కార్యాలు ఆయన వెన్ను వెంటే ఉండి పరిశుద్ధాత్మ ప్రేరణతో ప్రజలందరినీ పరి మార్గం, ఈ ప్రపంచ మానవాళికి నువ్వు ఒక మార్గాన్ని ఏర్పాటు చేసావు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని నువ్వు నేర్పించి వెళ్ళావు. మేమందరము అనుసరించవలసినది నిన్నే. నువ్వే దేవునికి ఏం చేస్తున్నావు? కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావు. సమాజంలోనికి వెళుతున్నాడు, నడకలు ప్రారంభిస్తున్నాడు. దేవానికి వందనాలయ్యా, ఇదిగో నీ పిల్లలతో నేను ముఖాముఖిగా మాట్లాడబోతున్నాను, నిన్ను పరిచయాన్ని చేయబోతున్నాను. నా మాటలు నావిగా ఉండకూడదు, తండ్రివైన నీ ఇష్టాన్ని నీ పిల్లలకు తెలియజేయబోతున్నాను. ఎందుకు తెలియచేయాలి యేసుక్రీస్తు వారు? ఎందుకు నడవాలి సమాజంలో? ఎందుకు చీకొడుతున్నా, అవమానించిన, వేస్ట్ ఫెలో అని వద్దని గెంటేస్తున్నా, అమ్మా నీ తలుపు యొద్ద తట్టుచున్నాను అని నిలవబడవలసిన అవసరత ఆయనకి ఎందుకు వచ్చింది అంటే, ఏమండి, ఆయన నేర్పేవాడు. ప్రేమన దేవుని వాళ్ళారా, దేవునికి దగ్గర చేసేవాడు. మనము దేవుని పిల్లలమై ఉన్నాము, మరిచిపోయాం. ఏమై ఉన్నాం? దేవుని పిల్లలమయ్యి దేవునికే కాకుండా మరిచిపోయిన వారము.
ఏమండి, ఒక చిన్న ఉదాహరణ మనం ఆలోచించగలిగితే, భీమవరం ప్రాంతంలో ఒక వెయ్యి ఎకరాల రొయ్యల చెరువు ఉందట ఒక ఒక వ్యక్తికి. చేపల చెరువులు వెయ్యి ఎకరాలు, కొబ్బరి తోట ఒక ఐదు వందల ఎకరాలు, కోట్లకు పడగలెత్తేసినటువంటి ధనవంతుడు. నిజంగా జరిగింది ఇది. తన కుమారుడు సరైన యవన దశకు వచ్చిన తరువాత తన బుర్ర పాడైపోయి తల్లిని తండ్రిని గుర్తించక అలా నడుచుకుంటూ నడుచుకుంటూ మండపేట ప్రాంతానికి వచ్చేసాడట. తండ్రి చిన్న పోస్టర్ కొట్టించి అక్కడక్కడ బస్ స్టాండ్ల్లో, రైల్వే స్టేషన్లు అంటించి, ఇదిగో నా కుమారుణ్ణి నా దగ్గరకు తీసుకుని వచ్చి అప్పగించిన వాడికి నా ఆస్తిలో సగభాగం, రొయ్యల చెరువులు వెయ్యి ఎకరాలు, అందులో ఐదు వందల ఎకరాలు నీకే, కొబ్బరి తోట ఐదు వందల ఎకరాలు, అందులో రెండు వందల యాభై ఎకరాలు నీకే. ఎందుకు? నా బిడ్డను నా దగ్గరికి చేర్చినందుకు. పోస్టర్లు కొట్టించారు, ఎందరినో వెతుకులాటలో వేల రూపాయలు ఇచ్చి వెతకండి అని కార్లు బళ్ళు ఇచ్చి పంపుతున్నాడు. వాళ్ళు తింటున్నారు, ఎండనక వాననక తిరుగుతున్నారు. ఏమండి, ఈ అబ్బాయిని ఎక్కడన్నా చూసారా? ఆ ఇప్పుడే చిన్న చిన్న మీసాలు వస్తున్నాయి, తెల్లగా ఉంటాడు, ఎత్తుగా ఉంటాడు అని అన్ని పోలికలు చెబుతూ ప్రతి వీధిన ప్రతి గ్రామాన్న వెతుకుతూ ఉన్నారు. కాబట్టి ఆ కుమారుడు, తప్పిపోయినటువంటి ఆ కోటేశ్వరుడు కుమారుడు చిరిగిపోయిన బట్టలతో, చిరిగిపోయిన జుట్టుతో ఒక హోటల్లోనికి వెళ్ళి హోటల్ ముందు నుంచుని ఏదన్నా పెట్టదారా అని చూస్తున్నారు. ఆ హోటల్లో క్లీన్ చేసేటువంటి అత్యంత బీదవాడు, ఏమీ లేదు. ఆ రోజు వెళ్తే నూట యాభై రూపాయలు అతని జీతం. ఆ కుమారుని చూశాడు, పక్కన పోస్టర్ని చూస్తున్నాడు, ఆ కుమారుని చూస్తున్నాడు, పక్కన పోస్టర్ని చూస్తున్నాడు. అతనికి అర్థమైపోయింది, అక్కడ ఆస్తి ఇస్తానని ఆ తండ్రి ఆలోచన, ఎదురుగా ఈ కుమారుడు తీసుకుని వెళ్ళి అప్పచెప్పితే నేను నూట యాభై రూపాయలు కూలి కాదు, ఉన్నతమైన కుమారుడిని అయిపోతాను, ఆ కోటీశ్వరుడిలో నేను సగ భాగం అయిపోతాను. వెంటనే తన పని వదిలేశాడు. రే, నీకు కూలిస్తున్నాను కదరా, ఎక్కడికి రాపోతున్నావు అంటే, ఇదిగో ఆ కోటీశ్వరుడు కుమారుని అతనికి అప్పగించాలని చెబితే మళ్ళీ వాటాలో సగం వస్తాడు అని చెప్పకుండా, బాబు రా ఏం తింటావు నువ్వు, తన జేబులో ఉన్న ధనాన్ని అంతా తీసుకుని పక్కన వెళ్ళి కడుపు నిండా భోజనం పెట్టించి కారు కట్టించుకుని తండ్రి దగ్గరికి తీసుకుని వెళ్ళిపోయాడు.
మాట ఇచ్చినట్టుగా తన ఆస్తిలో సగభాగం రాసి ఇచ్చేశాడు. తన కుమారుని సంపాదించుకోవడానికి ఏదైనా ఇచ్చేయాలనే పిచ్చి ప్రేమ ఆ తండ్రికి ఉంది. ఇది మీకు అర్థమైతే పరలోకపు తండ్రి పరలోకపు వారసత్వాన్ని మనుషుల ధనాంతో పోల్చలేనంత గొప్ప ఉన్నతమైనది. ఈ లోకపు వజ్రాలు, బంగారము, వెండి ఏది వెలకట్టలేనంత గొప్ప ఉన్నతుడు మన పరలోకపు తండ్రి. ఆయన చెబుతున్నాడు, నా పిల్లలు నా దగ్గరికి చేర్చండి, పరలోకం మీకు ఇచ్చేస్తాను రా. అండి ఎంత వండరండి ఇది. చిన్న చిన్న ఇళ్ల కోసం, చిన్న చిన్న ఎకరాల పొలాల కోసం, వజ్రాల కోసం ఒకడి మీద ఒకడు కుయ్యెత్తులు, ఒకడి మీద ఒకడు మోసాలు చేసుకుని చచ్చిపోతారు మీరు. వద్దు, పరలోకం ఇచ్చేస్తాను, నేనున్న సింహాసనం మీద మిమ్మల్ని కూర్చోబెట్టేస్తాను. ఈ భూమి మీద నన్ను ఎరగక, సమాజంలో నన్ను పట్టించుకోక, తండ్రిగా నేను ఒకడు ఉన్నానని ఎరగక తిరుగుతున్నారు. ఎవరు నా పిల్లలు నా దగ్గరికి చేరుస్తారు, వాళ్ళకి ఇచ్చేస్తాను అంటున్నాడు పరలోకపు తండ్రి. ఏం చేస్తున్నాం మేము ఇప్పుడు? తన పిల్లలైన మిమ్మల్ని ఆ తండ్రి దగ్గరికి చేర్చడానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. మన దేవుడు, మన తండ్రి ఆయన ఉన్నాడని యేసుక్రీస్తు ఈ భూమి మీదకు వచ్చాడు. మన కోసం నిందలు అనుభవించాడండి. అండి ఆయన ముఖం మీద గుద్దారట, అవమానించారట, ఉమ్ము ఊసారట. ఆయన యొక్క ఆలోచన ఒకటే, నా తండ్రికి పిచ్చి ప్రేమ ఈ భూమి మీద ఉన్న పిల్లలంటే. అక్కడ ఒక ఉన్నతమైన నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటాను, నాకు సేవకులను ఏర్పాటు చేసుకుంటాను, నా కోసం ఒక అందమైన భార్యను సంపాదించుకుంటాను అని ఆలోచన లేని పిచ్చివాడండి మన తండ్రి. పిల్లల కోసం అల్లాడిపోయే అంత పిచ్చి తండ్రి అండి ఆయన. ఆయన పిచ్చి మనం చూస్తుంటే ఏమంటే ఆయన్ని మనం అస్సలు పట్టించుకోం, ప్రార్థించాం, కృతజ్ఞత చూపించాం. ఆయన ఇచ్చిన గాలి పీల్చేసుకుని తిరిగేస్తూ ఉంటాం. ఆయన ఇచ్చిన నీరు మనకి దాహం కొలది బాటిల్ బాటిల్ ఎత్తి తాగేస్తూ ఉంటాం. నాయనా నీకు వందనాలయ్యా అనం. ఎందుకంటే మనం చాలా గర్వాంధులం కదా. రే నువ్వు తాగుతున్నా కదా, ఈ నీటి బొట్టు నేను సురక్షితంగా ఇస్తున్నాను రా, ఫిల్టర్ చేస్తున్నాను. మీరు చేసే ఫిల్టర్ కాదు, భూమిలోనే శుద్ధి చేసి మీరు నుంచున్న నేల కింద ఎన్నో లీటర్ల నీటిని మీరు తవ్విన తా మీరు పైకి మోటార్ వేసి లాగుకున్న తరిగిపోనంత సురక్షితంగా చక్కటి నీటిని నేను దాచి ఉంచాను నాయన. మీ పాదాల కింద నీరు ఉంచాను, బోర్లేసి లాగేసుకోండి. ఇది నా తండ్రి ప్రేమ, నా తీసుకుంటున్న కృతజ్ఞత చెప్పండి రా.
యేసుక్రీస్తు వారే కృతజ్ఞత చేస్తూ నీళ్లు తాగితే వందనాలు, రొట్టె విరిచితే వందనాలు, ప్రజలకు ఆహారాన్ని ఇస్తే వందనాలు. ఏంటయ్యా అంటే ప్రజలు చూస్తున్నారు, చుట్టూ ఉన్నటువంటి శిష్యులు చూస్తున్నారు, అందరికీ అనిపిస్తున్నా కనిపిస్తున్నా కృతజ్ఞత లేని ప్రజలుగా కనబడిపోతున్నారట. మళ్ళీ మళ్ళీ రెఫరెన్స్లన్నీ మీకు తీయవలసిన అక్కర్లేదు. ఆయన రొట్టి ఎత్తాడు, ఏమన్నాడు? లూకాసువార్తలో పదిహేడు అధ్యాయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి రొట్టె విరిచి శిష్యులకు పంచాడు. అంటే ఇది చివరి దినంలోనే అనుకుంటే ఆయన కొండ మీద చేసిన ప్రసంగంలో ఐదు వేల మందికి మూడు వేల మందికి ఆహారాన్ని పంచిపెట్టినప్పుడు వందనాలండి. సేవకులు స్టేజ్కి రావాలని మరి ముఖ్య ప్రసంగికులు స్టెపన్ గారు, అలాగే తమ్ముడు చిన్న గారు మరి ఏర్పాటు చేయమన్నటువంటి చైర్స్లో కూర్చోవాలని. బాబు చిన్న గారు మీరు కూడా రండి, రండి బాబు. చాలా వందనాలండి. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఆ మహనీయుడైనటువంటి ఆయన రొట్టెలు పంచిన, ఆహారాన్ని ఇచ్చిన కృతజ్ఞత చెప్పనిది ఏది చేయలేదు. ప్రేమన దేవుని వాళ్ళారా, మనం తింటున్నాం కదా, పోషింపబడుతున్నాం కదా, సురక్షితంగా ఉంటున్నాం కదా, ఇదిగో ఆరోగ్యం కలిగి నడుస్తున్నాం కదా, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిందాం ప్రేమన దేవుని వాళ్ళారా. చివరిగా ఒక మాట చూసి ముగిస్తాను. కుమారుడు చదివినటువంటి వాక్య పఠనం
మీ విశ్వాసము
రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము
ఎనిమిదవ వచనం. మీ విశ్వాసము
ఎనిమిదవ వచనం చూద్దాం ప్రియులారా.
మీ విశ్వాసము సర్వలోకమును
మీ విశ్వాసము సర్వలోకమున ప్రచురము చేయబడుచుండునట్టు బడుచున్నట్లు బట్టి మొదట మీ అందరి నిమిత్తము యేసుక్రీస్తు ద్వారా నా దేవునికి నా దేవునికి ఏం చేస్తున్నాడట?
సర్వలోకమును పెట్టి నా దేవుడు కృతజ్ఞత.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఇది ఎక్కడి నుంచి వచ్చింది పౌలుకి? రోమీయులకు చెబుతున్న ఈ మాట ఆనాడు క్రీస్తు దగ్గర నేర్చుకున్నది, ఆయన చేస్తున్నది చూసినది. వాళ్ళు ఏమని చెప్పారు తెలుసా? మా కళ్ళతో చూసినది మేము చెబుతున్నాం, మా చెవులారా విన్నది మేము చెబుతున్నాం, నడిచాం మేము ఆయనతో, అను అణువున అనుక్షణము ఆయనతో జీవించాం, మేము కళ్ళారా చూసి సాక్ష్యం ఇస్తున్నాం. ఆయన కృతజ్ఞత చెప్పనిది, కృతజ్ఞత చెయ్యనిది ఏది చేయలేదు ఆయన జీవితంలో. మేము చూసాం గనక ఈరోజు రోమీయులకు చెబుతున్నాం, ఈ మాటల ద్వారా సమాజానికి చెబుతున్నాం, కృతజ్ఞత కలిగి బ్రతకండి. మన తండ్రి అయిన దేవుడు చూస్తున్నాడు, మనం ఎప్పుడెప్పుడు వస్తామా అని తన కుమారుల చేత, తన సేవకుల చేత, ప్రవక్తల చేత నరులారా తిరిగి రండి అంటున్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళటం మనకి ఇష్టం ఉండదు. అక్కడ ఏమీ లేదు, మనకి కనబడదు గనక ఏమి లేదనుకుంటున్నాం. అక్కడ ఏముందో తెలిస్తే ఇక్కడ ఈ భూమి మీద వెంటనే చచ్చిపోవాలనిపిస్తుందండి. అంత గొప్పవి ఉన్నాయి అక్కడ. ఈ బ్రతుకు కోసమా నేను బ్రతికాను ఎంతకాలం, ఇవి సంపాదించుకోవడమా నేను ప్రయాసపడ్డాను, ఈ బీపీ షుగర్ తెచ్చేసుకున్నాను. అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు. గొప్పవాడు ఉన్నవాడు చెప్పినది ఏంటో తెలుసా? ఇవి చూసి వీటినే మీరు ప్రేమించి ఇదే గొప్పది అంటున్నారు కదా, దీని ఊహకు కూడా అందనంత ఉన్నతమైనవి మీరు తెలుసుకుంటే వదిలిపెట్టనిది అంత గొప్పవి ఉన్నాయి అంటున్నాడు. అంత గొప్పవి ఉన్నాయి. మీ విశ్వాసాన్ని వదలొద్దు, మీ యొక్క పరుగు తుదమట్టుకు మీరు కడముట్టించండి. ఏమండి, ఇది శాశ్వతం కాదు, శాశ్వత కాలంలో సకలము మన దేవుడు మన కోసం ఏర్పాటు చేశాడట. బాధ లేనిది, ఏడుపు లేనిది, ఆకలి లేనిది. ఇంకా చెప్పాలంటే ఈ దినాలు సరిపోనివి, అంత గొప్ప. అది ఎప్పుడు ఇస్తావయ్యా, అది ఎలా ఉంటుందయ్యా అని భక్తులు ఎదురు చూస్తూ యాకోబు గారి మాటలు మనం చూస్తుంటాం. ఏమంటాడైనా ఆయన మాట మనం ఆలోచించగలిగితే ఆశ్చర్యం వేస్తుంది. నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభం అన్నాడు కదండి. అంటే బ్రతకడం ఏమీ లాభం లేదు, చావటంలో లాభం ఉందంటున్నాడేంటి? ఈ చావు తర్వాత ఆ లాభం ఏంటి? మనిషికి తెలియదు గనకనే ఆ చావు ఏదో భయంకరం అనుకుంటున్నాడు, బాధాకరం అనుకుంటున్నాడు. అది తెలిస్తే ఏ మనిషి బ్రతకాలని అనుకోడు. తండ్రి నన్ను తీసుకెళ్ళిపోనాయనా, నాన్న ఈ గడ్డ నన్ను తీసుకెళ్ళిపోనాయనా, నాకు ఎప్పుడయ్యా పిలుపునిస్తావని మీరు ఆశతో ఆయనను అడుగుతారు. ఈ యొక్క టాపిక్ మనం త్వరలో మాట్లాడుకుందాం. సేవకులు మన మధ్యన ఉన్నారు, సమయం లేదు, మరి భోజనాల కార్యక్రమం కూడా మన మధ్యన ఉంది. కాబట్టి నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థించుకుని సహోదరులకి ముఖ్యమైన సమయాన్ని ఇద్దాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు చెల్లించుకుంటున్నాం. దేవా, కొన్ని మాటలు మీ పిల్లలను ఆలోచింపజేశాను. తండ్రిగా నీవు ఎంత మా కోసం అల్లాడిపోతున్నావో, మా ప్రేమ కోసం ఎంతగా ఎదురు చూస్తున్నావో, నా తండ్రి అని నిన్ను పిలిస్తే ఆ మాట నీ చెవున పడినప్పుడు నీ హృదయం ఉప్పొంగిపోతుందని నీ లేఖనాలు సెలవిస్తున్నాయి నా దేవా. మీ యొక్క